ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కన్నీరు పెట్టుకున్నారు TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. రేపు నేను ఉంటానో లేదో తెలియదంటున్నారు ఆయన. నా మీద చాలా ఒత్తిడి ఉంది, ఈ విషయాన్ని బయట పెట్టొద్దని, ప్రెస్ మీట్ పెట్టొద్దని ఒత్తిడి తెస్తున్నారు. మా కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. పరకామణిలో చోరీపై పోరాటం కొనసాగిస్తానన్నారు భానుప్రకాష్ రెడ్డి. వ్యక్తిగతంగా నాకు ఎవరిపై శత్రుత్వం లేదంటున్నారు భానుప్రకాష్ రెడ్డి. TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి కన్నీరు పెట్టుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆయన చాలా భావోద్వేగం చెందారు. రేపు నేను ఉంటానో లేదో తెలియదంటున్నారు ఆయన. నా మీద చాలా ఒత్తిడి ఉంది, ఈ విషయాన్ని బయట పెట్టొద్దని, ప్రెస్ మీట్ కూడా పెట్టొద్దని చాలా ఒత్తిడి తెస్తున్నారు. మా కుటుంబ సభ్యులు సైతం ఈ విషయంపై చాలా ఆందోళన చెందుతున్నారు. పరకామణిలో చోరీకిపై ఏమాత్రం కూడా నేను పోరాటం ఆపబోను, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు ఆయన.
నేను రేపు ఉంటానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే విపరీతమైన ఒత్తిడి ఉంది. నువ్వు మీటింగ్ పెట్టద్దు, ఈ కేసును వదిలేయి, యూట్యూబుల్లో సోషల్ మీడియాలో ఎంత నా వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలో చేస్తున్నారు. నా కుటుంబంలో నా భార్య పిల్లలు బాధపడుతూ కూడా భాను నువ్వు ముందుకు పో అని చెప్పారు. ఎందుకంటే నాకు వెంకటేశ్వరం అంటే ప్రాణం. గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఏం జరిగినా వెంకటేశ్వర స్వామికి కాపలా కుక్కగా నేను పనిచేస్తున్నా. చాలా బాధగా ఉంది. ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు. అది మాత్రం తొందరలోనే బయటపడుతుంది. ఉదయం రాఘవాచార్య గారు.